హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ విష్ణుమూర్తినైతే వేడుకుందాము. ఈరోజు సఫల ఏకాదశి. ముందుగా మీకందరికీ సఫల ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు చాలా విశేషమైన రోజు. మనము ఏ కార్యక్రమాన్ని చేపట్టినా సఫలమవుతుందని పెద్దలైతే చెప్తారు. మీరందరూ కూడా ఈరోజు ఈవినింగ్ అయినా సరే ఈ ఏకాదశి పూజ అయితే చేసుకోండి. చాలా చాలా విశేషమైన ఫలితము. విష్ణు దేవాలయాల్ని సందర్శించుకుంటే ఇంకా మంచిది. అలాగే ఈరోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నా మంచిదే. తర్వాత మనం విష్ణు సహస్రనామము, వెంకటేశ్వరుని పూజ, సత్యనారాయణ వ్రతము, అలాగే విష్ణుమూర్తి పూజ చేసుకుని విష్ణు సహస్రనామాలు చదువుకుంటే, విష్ణుమూర్తికి సంబంధించిన నామాలు, లక్ష్మీ నామాలు అన్నీ చదువుకుంటే ఈరోజు అయితే మనకి విశేషమైన ఫలితం అన్నమాట. ఈరోజు ఉపవాస దీక్ష చేసుకొని విష్ణుమూర్తిని ఈ రోజంతా స్మరించుకుంటూ ఉంటే షోడశోపచార పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యాలు, హారతి విష్ణుమూర్తికి ఇచ్చుకొని ఈరోజు ముఖ్యంగా మెయిన్ పురుష సూక్తం చదువుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు పెద్దలు. ఈరోజు హరినామ స్మరణతో మనము మంచి మనసుతో ఉండి మన మనసులో ఏది అనుకున్నా అది సఫలమవుతుందని పెద్దల నమ్మకం అన్నమాట. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు.
పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా పరమాత్మా పరమాణురూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణం శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు.